నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి కావాలనే మత విద్వేషాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందడం కోసం దుష్ప్రచారాలు, మూడు మతాలపైన కూడా దుష్ప్రచారాలు చేస్తున్నారని ఆయన అన్నారు. మరి ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
మేడం, రాష్ట్రంలో జరిగినటువంటి మూడు అంశాలపైన కూడా కేబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. పాస్టర్ ప్రవీణ్ మరణం, గోశాల ఇష్యూ, అదేవిధంగా వక్ఫ్ సవరణ బిల్లు, ఈ మూడు అంశాలను కూడా పెట్టుకొని వీటితోటి మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని, రాజకీయ లబ్ధి పొందడమే ఆయన ధ్యేయం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మరి మీరేమంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు అంశాల్లో కూడా ద్వంద్వ వైఖరి ఉంటుంది. అదేంటో మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి ఈరోజు. ఫస్ట్ ఎవరైతే ప్రవీణ్ మరణం అయితే ఏదైతే ఉందో ఆ ప్రవీణ్ మరణం గురించి చెప్పుకుంటే అతను ఎలా చనిపోయాడు ఏంటి అనేది మనకే మొన్న ఏదైతే రిపోర్ట్ వచ్చిందో దాంట్లో వచ్చేసింది ఆల్రెడీ పోస్ట్ మార్టం రిపోర్టు. దాంట్లో కేవలం అతనికి యాక్సిడెంట్ గానే చనిపోయారు, అతని బాడీలో ఏదైతే మద్య సే సేవించినట్లుగా పార్టికల్స్ మనకి వచ్చినాయి రిపోర్ట్లని. మరి ఈ విధంగా జరిగిన దాన్ని వీళ్ళు ఏ విధంగా తీసుకెళ్లారంటే హిందువులని ఊచకోత కోస్తామని చెప్పిన వైఖరి, రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మారుస్తామని ఆ బెన్ లింగం అనే అతన్ని నిజంగా ఎందుకు వదిలేశారు ఈరోజు? అతన్ని కూటమి ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఊరుకుంది? నిన్న బాబుగారు అన్నారు బాగుంది, కానీ ఆ బెన్ లింగం అనే అతని మాటలను ఎందుకు ఊరికే వదిలేశారు? అతను ఉద్రేకపూర్వకంగా నేను మాట్లాడాను కానీ ఉద్దేశపూర్వకంగా నేను మాట్లాడలేదు అని అంటున్నాడు. ఎందుకు అంటే ఉద్దేశపూర్వకంగా అంటే నీకు ఉద్దేశం లేకుండానే రెచ్చగొట్టే ఉద్దేశం నీకు ఉద్రేకం వచ్చిందా? ఎందుకు వచ్చింది అంటే వస్తే ఏ విధంగా మాట్లాడాలి? ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి, న్యాయంగా మమ్మల్ని మేము పోరాడుతున్నాం అని చెప్పేసి శాంతియుతంగా, మీరు బైబుల్ చదివే వాళ్ళు మరి శాంతియుతంగా ఉండాలని మరి యేసుక్రీస్తు చెప్పాడు, మరి ఏ విధంగా మీరు దాన్ని ఆచరించారు? మరి అలా ఏం లేకుండా ప్రవర్తించాడు. కానీ రీసెంట్గా ఇదే తరుణంలో ఒక పాస్టర్ గారు చెప్పిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మమ్మల్ని చాలా దూరం పెట్టేశారు. ఎందుకంటే కేవలం బీజేపీ నుంచి అతనికి ఏదైతే ఒత్తిడి ఉందో అతను కేవలం హిందూ మతానికి సంబంధించిన వ్యక్తిగానే అక్కడ ఒక పేరైతే తెచ్చుకోవాలి, తన మీద ఉన్న కేసులన్నీ కూడా బయటికి తీయకుండా ఉండాలంటే మీరు నాకు దూరంగా ఉండండి, నేను మీకేం చేయలేనని చెప్పి చెప్పిన వైనం ఇక్కడ చూస్తే రెండు విధాలుగా. అలాగే ఏదైతే హిందువులకు సంబంధించి ఉందో ఈ రోజున గోశాల గురించి విపరీతమైన వీళ్ళు వైరల్ చేస్తున్నారు ఏం జరిగిందని. కానీ అది వాళ్ళు హయాంలో ఉన్నప్పుడే, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే జరిగినాయి అవన్నీ కూడా. గోవులకు పెట్టే దాణాలో కూడా వీళ్ళు అక్కడ ఏదైతే లబ్ధి పొందారు దాంట్లో ఉన్న డబ్బులు కూడా వీళ్ళు కొట్టేశారు. వాటికి సరైన వైద్యం లేదు. అక్కడ ఎవరు కూడా మనకు సంబంధించి డాక్టర్స్ కానీ ఏది కూడా ఫెసిలిటీ లేకుండా, ఫుడ్ సరిగ్గా లేకుండా, వాటికి సరైన సౌకర్యాలు లేకుండా వీళ్ళు అవి మూగ జీవాలు చనిపోవడానికి, ఆ మూగ జీవాల చావును కూడా ఈ రోజున అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా రాష్ట్ర ప్రజలు క్షమిస్తారు? క్షమించే ప్రసక్తే లేదు. వాళ్ళు ఇలా చూసుకుంటే మరి హిందువుల్ని నేనేదో కాపాడుతాను, హిందూ సంరక్షణే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, హిందూ మతాన్ని రక్షించే విధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు పదే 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 చెప్తున్న వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉన్నారో, మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే ఈ భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజున ఆరోపణలు చేస్తున్నాడో అదే వ్యక్తి సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పాత సుత్తి తీసుకురండి, ఆ నల్లరాయిని బద్దలు కొడతానన్న వ్యక్తినే మరి ఇతను అక్కడ నియమించాడు కదా. మరి ఎందుకు చైర్మన్గా ఆ రోజు అతను నియమించాడు? పాత సుత్తి తీసుకొస్తే నల్లరాయిని బద్దలు కొడతారంటే హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆ రోజు మాట్లాడి ఈ రోజున ఏదో కొత్త వేషం వేసుకొని మరి మూగజీవాల పేరుతోటి ఇతను చేస్తున్నదేంటి? ఇది రాజకీయ కుట్రే. వీళ్ళు చేసిన మర్చిపోయినట్లున్నారు. ఈ రోజున అదేదో గూగుల్ కొడితే అంతా చెప్తుందని సినిమాలు అన్నట్లుగా అన్నీ వీళ్ళు చేసినవి అన్నీ కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఎట్లా ఉన్నాయి అంటే ప్రజలను రెచ్చగొట్టే విధంగా, మతాలను రెచ్చగొట్టే విధంగా ఉద్రేకంగా వీళ్ళ ఏకైక ఎజెండా ఏంటి అంటే కులాల పేరుతో, మతాల పేరుతో రెచ్చగొట్టే ధోరణి. రాజకీయాలన్నీ కూడా వాళ్ళు ఈ విధంగా తీసుకెళ్తున్నారు. మరి ఇప్పుడు చూసుకుంటే ముస్లింలు వక్ఫ్ బిల్లు సంబంధించింది లోక్సభలో ఎలా మాట్లాడారు, మరి రాజ్యసభలో ఏ విధంగా మాట్లాడారు, ఈ రోజున వాళ్ళు సంబంధించి ఏ విధంగా కోర్టులో కేసు వేశారు, మరి వీళ్ళు ఏదైతే ఈ రోజున సాక్షి ఛానల్ బిల్డింగ్ ఉందో అది వక్ఫ్ సంబంధించిన భూములదేనని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరి వీళ్ళు ఏ విధమైన న్యాయం చేశారు? వాళ్ళకు నిఖా సంబంధించి బాబు గారు పేదలకి యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు అప్పట్లో డబ్బులు ఇచ్చారు పెళ్లి చేసుకోవడానికి పేదలకి. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి తీసేశాడు కదా, మరి రంజాన్ తోఫా ఇచ్చాడా? మరి క్రిస్మస్ కానుక ఇచ్చాడా? సంక్రాంతి కానుక ఇచ్చాడా? ఏది ఇవ్వలేదు కదా. నువ్వు ఏ విధంగా వీళ్ళకి మంచి చేసావని ఈ రోజున పదే పదే వీళ్ళకి వత్తాసు వస్తున్నాడు, వీళ్ళ మీద ప్రేమ కారిపోతుందని చెప్తున్నాడు, వీళ్ళ మీద ప్రేమ ఎక్కువైపోయిందని చెప్తున్నాడు. కట్టుకున్న నీకు తోడబుట్టిన చెల్లి కన్న తల్లే నీకు ఓటేయకుండా వేరే దేశం పారిపోయింది ప్రాణాలకు భయపడి. మరి నువ్వు ఏ విధంగా దేశానికి రాష్ట్రానికి మంచి చేస్తావు? నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు ఒకప్పుడు ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఏ విధంగానైనా సరే ప్రజల్లో ఏదో ఒక విద్వేషాలను రెచ్చగొట్టాలి, మత విద్వేషాలను రెచ్చగొట్టాలి, రాజకీయ పరంగా ఏది చేయలేకపోతున్నాడు. ముఖ్యంగా ఇక్కడ అతను రాజకీయంగా ఏమీ చేయలేకపోతున్నాడు. అంటే ఇతనికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు అతనితో కలిపి, మరి ఆ పదకొండు మందిని కూడా అసెంబ్లీకి రానివ్వకుండా దొంగతనంగా సంతకాలు చేయించి వెళ్ళి ఒక రోజున అసెంబ్లీకి వెళ్ళి పదకొండు నిమిషాలు మొన్న బడ్జెట్ సమావేశాలకు వెళ్ళి కరెక్ట్గా ఒక పదకొండు నిమిషాలు ఉండేసి బయటకు వచ్చారు. మరి వీళ్ళు మరి వీళ్ళు ఏ విధంగా ప్రజలకు మంచి చేస్తారు? ఏ విధంగా వీళ్ళకి ప్రజల మీద ప్రేమ ఉంది? ఏ విధంగా వీళ్ళు రాష్ట్రాన్ని మళ్ళీ మేము వస్తాము, ఏదో చేసేస్తాం రాష్ట్రాన్ని అని చెప్తున్నారంటే, కేవలం ఏదైతే నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్లుగా ఇది ఎవరైతే ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎమ్మెల్సీలు కూడా ఖండించాలి ఖచ్చితంగా. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి ఎదురు, మరి ఏం మాట్లాడుతున్నారు మీరు, గతంలో ఏం మాట్లాడారు, మరి వీటన్నిటికీ మీరేం సమాధానం చెప్పాలని క్వశ్చన్ చేయాలి. ఈరోజు రాష్ట్ర ప్రజలు అదే అడుగుతున్నారు. మొన్న పాస్టర్ ప్రవీణ్ సంబంధించి అతను మాట్లాడిన మాటలకు ఎవరైనా ఈ విధంగా రెచ్చిపోయి ఏదైనా ఉద్రేకపూర్వకంగా ఒకరి మీద ఒకరు దాడులు పాల్పడితే ఏంటి సంగతి, ఏం జరిగేది ఈరోజు రాష్ట్రంలో? మరి ఎందుకు అతను ఉపేక్షిస్తున్నారు బెన్లింగాన్ని? మరి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎవరైనా సరే కులాల్ని ఉద్దేశించి, మతాలను ఉద్దేశించి మాట్లాడితే కఠిన చర్యలు ఉంటాయి అని చెప్పి ఖచ్చితంగా చెప్పాలి. ఇది హోమ్ మినిస్టర్ అనితా గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఇట్లాంటి విషయాల మీద కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలు ఇవ్వాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.